అందరికీ నమస్కారం. కంటేనే అమ్మ అని అంటే ఎలా? పెద్ద కథ చివరి భాగం. రచన శ్రీపతి లలిత, చదువుతుంది పద్మావతి. జరిగిన కథ. డాక్టర్ రవీంద్ర స్వర్ణల కుమారుడు విశ్వతేజ. స్వర్ణకు క్యాన్సర్ రావటంతో రవీంద్రకు అంజలికి వివాహం జరిపించి మరణిస్తుంది స్వర్ణ. తేజ అంజలిని అమ్మగా అంగీకరించడు. ఇక కంటేనే అమ్మ అని అంటే ఎలా? పెద్ద కథ చివరి భాగం చదవండి. మొత్తం మీద అందరినీ ఒప్పించి స్వర్ణ తన కళ్ళ ముందే రవీంద్ర చేత అంజలి మెడలో తాళి కట్టించింది. నేను పోయాక రిజిస్టర్ పెళ్లి చేసుకోండి, నా నగలు చీరలు అన్నీ నువ్వు తీసుకో అన్న స్వర్ణతో, నీ భర్తని కొడుకుని నాకు ఇచ్చావు, నాకు ఈ నగలొద్దు, అవి నీ కోడలి కోసం దాచుతా అన్న అంజలితో, నీకేడాదిలో నేనే పుడతా, నా కోసం ఇది అంటూ ఒక సెట్ ఇచ్చింది. తేజకు కూడా అర్థమయ్యేలా దేవుడు నాతో కొన్ని రోజులు ఆడుకొని మళ్ళీ నన్ను చిన్న పాపాయిగా చేసి అంజలి పిన్ని దగ్గరికి పంపిస్తాను అని చెప్పాడు. మరి నువ్వు ఆ పాపాయిని బాగా చూసుకుంటావా? పాపం తేజ కళ్ళనీళ్లతో తల ఊపాడు. అనసూయకి కూతురిది అదృష్టమా దురదృష్టమా అని అర్థం కాలేదు. డాక్టరు కోటీశ్వరుడు భర్త అయ్యాడు, కానీ వయసులో పెద్దవాడు, పిల్లవాడి తండ్రి. స్వర్ణపోయాక మాకు ఇంకా ఇక్కడ ఏముంది అని లక్ష్మీపతి వాళ్ళు వైజాగ్ బయలుదేరితే అనసూయ కూడా వాళ్ళతో వెళ్ళిపోయింది. స్వర్ణస్థానం తీసుకోవాలని అంజలి ఎప్పుడూ అనుకోలేదు. తన స్థానం తనకి ఉండాలని తాపత్రయపడింది. తేజకి అమ్మ గుర్తుంది. తల్లిని మరిపించే ప్రయత్నం కన్నా స్వర్ణ గురించి చెప్తూ తేజ ఆమెను గుర్తుంచుకునే ప్రయత్నం చేసింది అంజలి. ఇంట్లో అందరూ అంజలిని పూర్తిగా స్వీకరించారు. 2 ఏళ్ల తర్వాత అంజలికి ఆడపిల్ల పుడితే అమ్మ వచ్చింది అని గంతులు వేశాడు తేజ. తనే సోనాలి అని పేరు పెట్టాడు. అమ్మ పేరు స్వర్ణ కదా అంటే అది కొంచెం ఓల్డ్ ఫ్యాషన్ అన్న తేజను ప్రేమగా ముద్దు పెట్టుకుంది అంజలి. తమాషాగా సోనాలి కూడా తేజ అంటే విపరీతమైన ప్రేమగా ఉండేది. ఎంత ఏడుస్తున్నా తేజను చూడగానే ఆపేసి నవ్వేది. అంజలికి కూడా స్వర్ణ మళ్ళీ పుట్టింది అనిపించేది. తేజకి అంజలి అంటే ఇష్టమే కానీ అమ్మగా స్వీకరించలేకపోయాడు. ఎక్కువగా తండ్రితోనే మాట్లాడేవాడు. పిన్ని అనే పిలుపు కూడా చాలా అరుదు. ఏదైనా కావాలంటే నెమ్మదిగా అడిగేవాడు, కొడుకుననే అధికారంతో కాదు. బతిమిలాడినట్లు ఉండేది. 1-2 సార్లు శ్యామల తేజకి అంజలిని అమ్మా అని పిలు అని చెప్పబోతే అంజలి ఆపింది. తేజ ఎలా పిలిచినా పర్వాలేదు, ఏ రోజు వాడికి నేను అమ్మస్థానం తీసుకోవచ్చు అనుకుంటే ఆ రోజే పిలుస్తాడు అన్నది. నిజానికి సోనాలి కంటే తేజ మీదే ఎక్కువ శ్రద్ధ పెట్టేది అంజలి. తేజ పరీక్షలప్పుడు అతను ఎంతవరకు మేలుకుంటే తను మేలుకొని టీ బిస్కెట్స్ ఇచ్చేది. నువ్వు పడుకో, తేజ మొహమాటంగా అన్నా వినేది కాదు. మంచి మార్కులు వస్తే పొంగిపోయి అందరికీ చెప్పేది. 10వ క్లాస్ స్కూల్ ఫస్ట్ వచ్చిన తేజను ఏం చదువుతావు అని రవీంద్ర అడిగితే ఆంకాలజిస్ట్ అవుతా అన్నాడు.
అలానే మెరిట్ మీద మెడిసిన్ సీటు తెచ్చుకున్నాడు. అందరూ నువ్వు చదువుతున్నావా, తేజ చదువుతున్నాడా మెడిసిన్ అని ఎగతాళి చేసినా పట్టించుకోకుండా అంజలి తేజాకి అన్ని టైంకి అమర్చి ఏమాత్రం ఇబ్బంది లేకుండా చూసేది. సోనాలి ఇంకా స్కూల్లోనే ఉండటం కూడా కలిసి వచ్చింది. మెడిసిన్ అయ్యాక మెడికల్ ఆంకాలజీలో ముంబైలో సీటు వచ్చింది తేజకి. అంజలికి తేజని అంత దూరం ఎలా పంపాలి అని ఒకటే దిగులు. ఏదో ఆడపిల్లని కాపురానికి పంపుతున్నట్లు చేస్తున్నావు, వాడు చదువుకోవటానికి వెళ్తున్నాడు అన్నాడు రవీంద్ర నవ్వుతూ. మొదట్లో 2 నెలలకి ఒకసారి వెళ్ళి హాస్టల్ దగ్గర హోటల్లో ఉండి తినటానికి అన్నీ ఇచ్చి వచ్చేది. ఒక ఏడాదికి కొంచెం అలవాటైంది. కానీ పరీక్షలప్పుడు మాత్రం అంజలి వెళ్ళి తీరాల్సిందే. తమాషాగా తేజ కూడా పిన్నిని పంపమని తండ్రికి ఫోన్ చేసేవాడు. రెండో సంవత్సరంలో ఉన్నప్పుడు స్నిగ్ధను పరిచయం చేశాడు. ఇద్దరూ కలిసి చదువుకునేవాళ్ళు. మొదట్లోనే అంజలికి అర్థమైంది వాళ్ళది ఒట్టి స్నేహం కాదని. స్నిగ్ధకి తేజ అంజలిని అమ్మా అని ఎందుకన్నాడు అన్నది అర్థం కాలేదు. తేజ అంజలి తన సవతి తల్లి అని చెప్తే అసలు నమ్మలేకపోయింది. మా అమ్మ కూడా ఇంత ప్రేమగా ఉండదు, ఇప్పటికీ నన్ను ఏదో దానికి తిడుతూనే ఉంటుంది. మీ అమ్మ నిన్ను విసుక్కోవటం కూడా నేను చూడలేదు. ఆవిడది నిజమైన ప్రేమ, ఎవరికోసమో ఆడుతున్న నాటకం కాదు. కన్నంత మాత్రానే అమ్మవద్దు. కృష్ణుడికి యశోదలాగా పెంచిన తల్లి కూడా అమ్మే. మీ అమ్మ చనిపోయి ఇన్నేళ్ళవుతున్నా ఆమె మీ అమ్మగారి గురించి గొప్పగా చెప్తూనే ఉంటుంది. అంటే నువ్వు కన్నతల్లిని మర్చిపోకూడదు అనేగా. ఇంకొకరైతే సవతిని గుర్తు కూడా చేసుకోరు. నువ్వు చాలా లక్కీ తేజ అన్న స్నిగ్ధ మాటలకి ఆలోచనలో పడ్డాడు తేజ. కాన్వకేషన్ కుటుంబం అంతా వస్తారని చెప్తే స్నిగ్ధ తన కుటుంబం కూడా వస్తారని చెప్పింది. అంజలికి కూడా ఫోన్ చేసి స్నిగ్ధ ఆంటీ మీరు ముందే వచ్చేయండి, మా అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు, మీరు కలుసుకోవచ్చు అంటూ హింట్ ఇచ్చింది. వాళ్ళెందుకు కలుసుకోవటం అమాయకంగా అంటున్న తేజను చూసి, వాళ్ళు ఒప్పుకోకుండా మన పెళ్ళి అవుతుందా, ఏం పెంచారా ఆంటీ ఒట్టి ముద్దపప్పు హడావుడిగా అంటున్న స్నిగ్ధతో, మెత్తగా ఉండే తేజాకి నీలాంటి తోడే ఉండాలి, మీ నాన్నగారిని కూడా రమ్మను, అంకుల్ కూడా వస్తారు, తొందరగా మీ ఇద్దరికీ ముడి పెడితే నాకు మనశ్శాంతి. మా మంచి ఆంటీ, మీరెంత ఫాస్ట్, మీ అబ్బాయి అంత స్లో, ఎలా వేగాలి, మీరు వచ్చేయండి, మనం ఫుల్ మస్తీ చేద్దాం. స్నిగ్ధ దగ్గర నుంచి ఫోన్ లాక్కొని మీకు సోనీకి టికెట్లు బుక్ చేశాను, నేను ఎయిర్పోర్ట్కి కారు తెస్తాను చెప్పిన తేజకు అలాగే నాన్న అని ఫోన్ పెట్టింది అంజలి. నీ పద్ధతి అసలు అర్థం కాదు నాకు తేజ. నేను మా అమ్మతో మాట్లాడితే అమ్మా అమ్మ అని మేకలాగా 100 సార్లు అంటాను. నువ్వు మాత్రం అరగంట మాట్లాడి ఒకసారి కూడా అమ్మా అని కానీ పిన్ని అని కానీ అనలేదు. నాకు నచ్చలేదు. నిజంగా కోపం వచ్చింది స్నిగ్ధకి. ఈసారి తేజ ఆలోచిస్తూ ఏమీ మాట్లాడలేదు. అందరూ ఎదురుచూసిన రోజు రానే వచ్చింది. సోనాలిని తీసుకొని రవీంద్ర, అంజలి వచ్చారు. ఎయిర్పోర్ట్కి తేజతో పాటు స్నిగ్ధ కూడా వచ్చింది. రవీంద్ర మొదటిసారి చూడటం, కానీ స్నిగ్ధ మాత్రం ఎప్పటి నుండో తెలిసినట్టు మాట్లాడుతుంటే అబ్బురంగా చూశాడు. సోనాలి వదిన అంటూ స్నిగ్ధ వెనక తిరుగుతుంటే రవీంద్ర అంజలి వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. అంజలి నవ్వుతూ తల ఊపింది. అందరూ క్యాంపస్కు వెళ్ళే కూర్చున్నాక ప్రోగ్రాం మొదలుపెట్టారు.
తేజ చెప్పినట్టు ఒక గోల్డ్ మెడల్ కాదు, 3 మెడల్స్ వచ్చాయి. స్నిగ్ధ కూడా ఒక మెడల్ వచ్చింది. ఇది రవీంద్ర వాళ్ళకి సర్ప్రైజ్. అందరూ కొడుకును పొగుడుతుంటే నిజమైన పుత్రోత్సాహం వచ్చింది రవీంద్రకి. తన బాధ్యత సక్రమంగా నిర్వహించానని అంజలి దేవుడికి స్వర్ణకి మనసులో కృతజ్ఞతలు చెప్పింది. డిన్నర్ టేబుల్ దగ్గర కూర్చున్న రవీంద్ర కుటుంబాన్ని అందరికీ పరిచయం చేస్తున్నాడు తేజ. రవీంద్ర కూడా డాక్టర్ అవటంతో కొందరు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. స్నిగ్ధ తల్లిదండ్రుని తీసుకువచ్చి పరిచయం చేస్తూ, మా అమ్మ నాన్న, అమ్మ స్నిగ్ధ పేరెంట్స్ అలవాటుగా అన్నట్టుగా అన్నాడు తేజ. రవీంద్ర తేజ వంక ఆశ్చర్యంగా చూస్తే అంజలి అయోమయంగా చూసింది. తేజయేనా తనని అమ్మ అని పిలిచింది? ఆలోచనలో ఉండగానే తేజ ఫ్రెండ్స్ గుంపుగా వచ్చారు. ఆంటీ, మా అమ్మ వల్లనే గోల్డ్ మెడల్స్ వచ్చాయని ఇప్పుడు చెప్తున్నాడు. అదే ముందు చెప్పి ఉంటే మేము కూడా తేజ ఫ్లాట్కు వచ్చేవాళ్ళం చదువుకోవటానికి. నోట మాట రాకుండా తేజ వంక చూస్తుంది అంజలి. అంజలికి చిన్నప్పుడు చూసిన ఆరాధన సినిమా గుర్తుకొచ్చింది. అందులో షర్మిలా ఠాగూర్ లాగా ఉంది ప్రస్తుతం తన పరిస్థితి. స్నిగ్ధ మీ గురించి చాలా చెప్పింది. తేజను చూస్తే మీ గొప్పతనం తెలుస్తుంది. ఎంత మంచి పెంపకం, చదువు, సంస్కారం అన్నీ ఉన్నా ఏమాత్రం అహంకారం లేని అబ్బాయి. మా స్నిగ్ధ చాలా అదృష్టవంతురాలు, మీలాంటి అత్తగారు దొరకటం. స్నిగ్ధ తల్లి ఆగకుండా మాట్లాడుతుంటే అంజలి అస్పష్టంగా, నేను తేజ కన్నతల్లిని కాను. ఓ అదా, మాకు తెలుసు. స్నిగ్ధ మా దగ్గర ఏమీ దాచదు. ఆవిడ మాట్లాడుతూనే ఉంది. కంటేనే అమ్మ అవుతుందా? కృష్ణుడి తల్లి అనగానే గుర్తొచ్చేది యశోదేగా. వెనక నుంచి వచ్చి అంజలి మెడ చుట్టూ చేతులు వేసి తేజ అంటుంటే అంజలి కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూస్తూ, గోల్డ్ మెడలిస్ట్ నా డైలాగ్ కాపీ కొట్టాడు స్నిగ్ధ సంతోషంగా అంటూ తను అంజలి చుట్టూ చేతులు వేసింది ఆప్యాయంగా. కథ సమాప్తం.